Delhi car bomb పేలుడు ఘటన తర్వాత పలు హృదయ విదారకరమైన గాథలు వెలుగు చూస్తున్నాయి. ఉగ్రదాడిలో దాదాపు 10 మంది చనిపోవడం గురించే చాలామంది మాట్లాడుకుంటున్నారు. కానీ ఆ మృతులకు సంబంధించిన కుటుంబాలకు ఆధారం ఎవరు, ఇక నుంచి వారు ఎలా బతుకుతారు, ఆ కుటుంబాల కండిషన్స్ ఏంటి అనే మానవీయ కోణం తెరమరుగవుతుంది. ఈ క్రమంలో delhi ఆర్టీసీలో కండక్టర్గా పనిచేసే అశోక్ కుమార్ అనే మృతుడి కుటుంబ దీన గాథ మనసును వారిని కలచివేస్తుంది. అశోక్ కుమార్ కుటుంబంలో 8 మంది ఉన్నారు. వారందరికీ అశోక్ సంపాదన ఒక్కటే ఆధారం. అయితే కండక్టర్ ఉద్యోగం ద్వారా వచ్చే నెల జీతం ఢిల్లీలో 8 మందికి ఎలా సరిపోతుంది? అందుకే కండక్టర్ అశోక్ ఉదయం బస్సులో విధులు ముగించుకొని రాత్రిపూట ఓ ప్రైవేటు కంపెనీలో సెక్యూరిటీ గార్డుగా పనిచేస్తున్నాడు. అలా 24 గంటలు పనిచేస్తూ కుటుంబాన్ని పోషించుకుంటున్నాడు. అశోక్ కుమార్ ఢిల్లీలోని జగత్పురాలో భార్య, నలుగురు పిల్లలతో కలిసి నివసిస్తున్నాడు. ఇక తల్లి యూపీలోని అమ్రోహాలో అనారోగ్యంతో బాధపడుతూ ఉంది. ఆమె తన అన్న సుభాష్తో కలిసి ఉంటుంది. సుభాష్ కూడా వేరే ఏ పని చేయడు. ఆ ఇద్దరికి ప్రతి నెల అమౌంట్ పంపించాల్సిందే. ఇలా ఢిల్లీలో 6గురి కుటుంబం, అమ్రోహాలో ఇద్దరు కలిపి మొత్తం 8 మందిని ఒంటి చేత్తో పోషించుకుంటున్నాడు అశోక్. కానీ అశోక్ అండ్ ఫ్యామిలీని విషాదం వెంటాడింది. ఇప్పుడు ఆ కుటుంబం బజారున పడింది. ఎర్రకోట వద్ద జరిగిన పేలుడులో అశోక్ కుమార్ విగత జీవుడై అనంతలోకాలకు వెళ్ళిపోయాడు. మరి ఆ కుటుంబ బాధ్యతలు ఇప్పుడు ఎవరు చూస్తారు? ముసలి తల్లికి, అన్నకు నెల నెల ఆహారం, మందులు ఎవరిస్తారు? ఒక్క అశోక్ కుమార్ మాత్రమే కాదు, ఈ దాడిలో చనిపోయిన ఒక్కో కుటుంబం గురించి ఆరా తీస్తే ఇలా హృదయాలను కదిలించే అనేక మానవీయ కథనాలు బయటపడతాయి. కుటుంబాల కోసం నిద్రాహారాలు మాని పనిచేస్తున్న అశోక్ వంటి వారికి నిజమైన నివాళి ఎప్పుడంటే టెర్రరిస్టుల మూలాలను పూర్తిగా పెరికివేసినప్పుడే.